ఫ్రెండ్లీ ఎన్నికలు చేద్దామని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డిని కోరారు. కలిగిరిలో జరిగిన టీడీపీ ఆత్మీయ సమావేశంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్లపై కాకర్ల ఫైర్ అయ్యారు. రాజగోపాల్ రెడ్డి ఎక్కడకు వెళ్లినా తనది అమెరికా అని విమర్శలు చేస్తున్నాడని, ఇండియాలో ఉన్న ఆయన ఏం చేశాడో చెప్పాలన్నారు. కనీసం ఒక్కసారైనా నియోజకవర్గం వైపు కన్నెత్తి చూశావా అని ప్రశ్నించారు. బాగానే డబ్బులున్నా రాజగోపాల్ రెడ్డి ఒక్కరికైనా సాయం చేశాడా? పోనీ రాజన్న, జగనన్న అని క్యాంటీన్లు పెట్టి భోజనం పెట్టాడా? విమర్శలు చేసే ముందు ఒకసారి ఆలోచించాలని హితవు పలికారు. జగన్మోహన్ రెడ్డికి 2019లో 151 మంది సభ్యులతో ప్రజలు బంగారు ప్లేట్లు ఇచ్చారన్నారు. కానీ అభివృద్ధి లేని, యువతకు ఉద్యోగాలు లేని, రోడ్డుపై తట్ట మట్టి వేసే గతిలేని రాష్ట్రంగా తీర్చిదిద్దాడని కాకర్ల మండిపడ్డారు. తాను మొదటిలో జగన్ను నమ్మానని, ఎంతో మంచి చేస్తాడని ఏడాదిగా చూశానన్నారు. కానీ ప్రజావేదిక కూల్చడం, రాజధానిని మూడు ముక్కలు చేయడం, దేవాలయంలో చూసుకునే టీడీపీ కార్యాలయంపై దాడి చేయడం చూసి కడుపు మండిపోయినట్లు ఆయన తెలిపారు. లేస్తే జగన్ సిద్ధం సిద్ధం అంటున్నాడని, శాశ్వతంగా జగన్ను ఇంటికి పంపించేందుకు ప్రజలు సిద్ధంగానే ఉన్నట్లు కాకర్ల జోస్యం చెప్పారు.
రాజగోపాల్ రెడ్డి గారు ఎక్కడికి పోయినా కూడా ముందు ముందు మైక్ తీసుకొని నా అమెరికా గురించి మాట్లాడతాను, అమెరికా నుంచి వచ్చాడు, అమెరికా వెళ్ళిపోతాడని చెప్పి. రాజగోపాల్ రెడ్డి గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఎవరైనా కూడా ఫైనాన్షియల్ గా ఎవరి కాళ్ళ మీద, వివేకానంద ఏం చెప్పారు, స్వామి వివేకానంద ఏం చెప్పారు, వ్యక్తి బాగుపడితేనే సమాజం బాగుపడుతుంది అన్నారు. ఎవరి కాళ్ళ మీద వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డ తర్వాత, ఫ్యామిలీని టేక్ కేర్ చేసిన తర్వాత సమాజానికి ఏదైనా చేయగలం మనం. ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థలో కానీ సర్వీస్ చేయాలన్నా కూడా వెరీ ఎక్స్పెన్సివ్, ఏదైనా కూడా చాలా డబ్బులు అవసరం. సో అవి సంపాదించుకోవడానికి మీరు బెంగళూరు వెళ్ళారు, ఢిల్లీ వెళ్ళారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్ళి కాంట్రాక్ట్లు చేశారు. నేను అమెరికా వెళ్ళి డబ్బులు సంపాదించుకున్నాను. మీకు నాకు ఏంటి తేడా? మీరు వచ్చారా ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి 2 ఏళ్ల క్రితం? అసలు 2 ఏళ్ల క్రితం మీరు ఎప్పుడన్నా వచ్చారు? పోనీ ఇండియాలోనే ఉన్నారు కదా మీరు, ఏ రోజన్నా ఉదయగిరి నియోజకవర్గం వచ్చి ఎవరికన్నా కనీసం బాగా రాకపోతే పలకరించి ఒక 5,000 రూపాయలు హెల్ప్ చేశారు మీరు? చెప్పండి, పోనీ చెప్పండి, మీరు ఉంటే చెప్పండి, ఫోటోలు ఉంటే చూపెట్టండి, పలానా వాళ్ళకి హెల్ప్ చేసామని చెప్పి. చేయలేదు. నేను 2 ఏళ్ల నుంచి కంటిన్యూగా నా సర్వీస్ నేను చేస్తా ఉన్నాను. సో పోనీ అది కూడా పక్కన పెడదాం. మనం అన్నా క్యాంటీన్ పెట్టాము, సంజీవిని ఆరోగ్య రథం పెట్టాము. అన్నా క్యాంటీన్ లో రోజు 500-600 మంది భోజనం చేస్తున్నారు కదా. మీరు కూడా, మీరు బాగా డబ్బులు ఉన్నాయి కదా, మీ దగ్గర కూడా చాలా డబ్బులు ఉన్నాయి కదా విపరీతంగా. మరి మీరు కూడా ఎక్కడన్నా ఒక జగనన్న క్యాంటీన్ అనో లేకపోతే రాజారెడ్డి గారి క్యాంటీన్ అనో పెట్టచ్చుగా, ఒకటి అన్నదానం చేయొచ్చుగా. పేదవాళ్ళకి ఎందుకు చేయలేకపోయారు మీరు? ఎందుకు చేయలేకపోయారు? ఒకసారి మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకోవాలి. దయచేసి 2019లో గోల్డ్ ప్లేట్ ఇచ్చాం. 150 మంది శాసనసభ్యులతో ఒక మంచి గోల్డ్ ప్లేట్ తయారు చేసి గోల్డ్ ప్లేట్ ఇచ్చాం చేతికి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరు బ్రహ్మాండంగా పరిపాలిస్తారు. నేను కూడా చాలా నిజంగా నమ్మాను. నేను కూడా ఫస్ట్ ఒక 1 ఇయర్ నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి అవకాశం వచ్చింది, ఇంతమంది సపోర్ట్ చేశారు, డెఫినెట్ గా ఈయన చేంజ్ చేసి చూపెడతారు, ఈయన డెవలప్మెంట్ వైపు పరుగులు తీస్తారు అని చెప్పి నేను కూడా ఒక సంవత్సరం నమ్మా. తర్వాత ఎప్పుడైతే ఆయన 9 కోట్లు విలువైన ప్రజాధనం వేస్ట్ చేశాడో, ఒక ప్రజావేదికని కూల్చాడో, అప్పుడు నాకు అర్థం కాలేదు ఏం జరుగుతోంది ఇది. 9 కోట్లు విలువ చేసే ప్రజావేదికని నువ్వు మీకు ఇష్టం వచ్చిన దానికి వాడుకోవచ్చు కదా, కూల్చేసి ఆ డెబ్రిస్ కూడా అక్కడే వదిలేశారు. వెళ్ళిన ప్రతి ఒక్కరు, సాన్న కలవడానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆ డెబ్రిస్ చూసి వెళ్ళాల్సి వచ్చింది. లెఫ్ట్ సైడ్ ఎంత కడుపు దొరికిపోతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత నాసి మొత్తం పక్కన కూల్చి పారేశారు. అలాగే రాజధానితో మూడు కుక్కలు ఆట మొదలు పెట్టారు. మా దేవాలయం లాంటి పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. మీరు ఈ రోజు సిద్ధం అంటున్నారు, ఆ రోజు అందరూ అప్పుడే సిద్ధం అయిపోయారు, ఇంటికి పంపించడానికి రెడీగా ఉండండి.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్.
ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.